నవంబర్ 10, యోహాను సువార్త 19వ అధ్యాయము 28 నుండి 30 వచనములు. దేవుని పరిశుద్ధ ధర్మశాస్త్రాన్ని నెరవేర్చే కార్యాన్ని ముగించాననేది మన ప్రభువు భావం. మన శిరస్సుగా, ప్రతినిధిగా ఆయన దాన్ని అంతం వరకు కొనసాగించాడు. అపవాది ఆయనలో ఏదీ కనుక్కోలేదు. ఆయన ధర్మశాస్త్రాన్ని హెచ్చించి దాని ఆదేశాలన్నీ పరిపూర్ణంగా చేసి దాన్ని ఘనపరిచాడు. బర్కిట్ ఇలా చెప్పాడు, ఒకవేళ క్రీస్తు గనుక మన రుణాలను చెల్లించకుండా వదిలేస్తే మనకు ఎంత శ్రమ! మనం నిత్యత్వంతో పాటు నరకంలో అప్పులు తీర్చలేక ఉండేవాళ్ళం. ధర్మశాస్త్ర ఆచారాల్లోని ప్రతిరూపాలను, సాదృశ్యాలను తాను నెరవేర్చానని ప్రభువు భావం. మోషే ధర్మశాస్త్ర సంబంధమైన ప్రతి బలి దేనికైతే ఒక సూచనగా మరియు చిహ్నంగా ఉందో ఆ పరిపూర్ణమైన బలిని చివరికి ఆయన అర్పించాడు. ఇక పాపానికి బలి అర్పించాల్సిన అవసరం లేదు. పాత నిబంధన ముగిసింది. పాత నిబంధన ప్రవచనాలను తాను ముగించి సంపూర్ణంగా నెరవేర్చాననేది ప్రభువు భావం. స్త్రీ సంతానంగా ఆయన సర్పం తల మీద పుట్టాడు. ఏ పని నిర్వహణ కోసం, నిబంధన నెరవేర్చడం కోసం మెస్సియా వచ్చాడో అది ఆయన నెరవేర్చాడు. తన శ్రమలు ముగిశాయనేది ప్రభువు భావం. ఆయన తన అపోస్తలుని వలె తన పని ముగించాడు. పాపులకు వేరుగా వివాదాస్పదంగా నొప్పితో జీవించిన ఆయన జీవితం మరియు గెత్సెమనే, కల్వరిలో మన పాపాలను మోసిన వానిగా పడిన తీవ్రమైన ఆవేదనను ఆయన ముగించాడు. తుఫాను ముగిసింది, ఘోరం గతించింది, శ్రమ పాత్ర తుదముట్టుకు ఖాళీ అయింది. లూథర్ ఇలా పేర్కొన్నాడు, సమాప్తమైనది అనే ఈ పదంలో నన్ను నేను ఆదరించుకుంటాను. దేవుని చిత్తానికి సంబంధించిన నా ముగింపు అసంపూర్ణం, అసంగతమని నేను ఒప్పుకుంటున్నాను. అయినా దానిలోని ప్రతి పొల్లు కూడా నెరవేర్చబడకుండా ఉండకూడదని ధర్మశాస్త్రం నాకు చెబుతుంది. క్రీస్తు ధర్మశాస్త్రానికి ముగింపు. దానికి అవసరమైనదంతా క్రీస్తు నెరవేర్చాడు. ధ్యానం కోసం మన సంపూర్ణ నిత్య రక్షణకు అవసరమైన ఏ పనిని ఆయన అసంపూర్తిగా వదిలిపెట్టలేదు.